అభివృద్ధి జరుగుతుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ఇది బీసీల పార్టీ బడుగు బడిహిన వర్గాల పార్టీ మహిళను చేదోడు వాదోడుగా ఉండే పార్టీ ఇది స్త్రీ శక్తి కోసం అహర్నిస్తులు కష్టపడే నాయకుడు మన చంద్రన్న మరి యువగల అధినేత నారా లోకేష్ బాబు గారని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం ధన్యవాదాలు సబిత గారు ఇదే శ్రీశక్తి తీర్మానాన్ని బలపరచడానికి మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారిని ఆహ్వానిస్తున్నాం నమః వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మాన్యశ్రీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి సహచర మంత్రివర్యులకు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ముందు కూర్చున్నటువంటి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నేను మాట్లాడే సబ్జెక్టు మీ అందరికీ కూడా తెలుసు స్త్రీ శక్తి ఈరోజు మహిళలు ఎక్కడ పూజించబడతారో అక్కడ దేవతలు నడయాడుతారు అని పూర్వం ఉన్నటువంటి ఒక నానుడి ఈరోజు ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఇచ్చి వాళ్ళని కుటుంబంలో గౌరవప్రదంగా బ్రతకడానికి అవకాశం ఇచ్చింది స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈ మహానాడు కార్యక్రమం మనం జరిపించుకుంటున్నాం నందమూరి తారక రామారావు గారు ఆడపిల్లలకి ఆస్తి హక్కుతో పాటు స్థానిక రిజర్వేషన్లో తొమ్మిది శాతం ఇచ్చారు ఆ రోజు అలా ఇచ్చిన తర్వాత మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్తో పాడు కాలేజీల్లో అలాగే ఉద్యోగ అవకాశాల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్త్రీ శక్తికి మరి కాస్త మనందరినీ వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి మహానుభావులు మన చంద్రబాబు నాయుడు గారు అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మలు అని పిలిచి నుదుటి మీద ముద్దు పెట్టి నెత్తి మీదొక్క గుద్దు గుద్ది వాళ్ళని కింద పడేస్తున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ఎవరైనా ఒక ఆడపిల్ల కన్నీళ్ళు ఉన్నాయి అంటే వెంటనే నేనున్నాను అనుకొని ముందుకొచ్చి వాళ్ళ కన్నీళ్ళు తుడిచేటట్టు పరిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు లోకేష్ బాబు గారి గురించి చెప్పాలి ఒక వాట్సప్ మెసేజ్ పెట్టినా ఎవరైనా ఒక లెటర్ రాసినా ఎవరైనా ఒక కబురు ఉంచినా చాలు వెంటనే లోకేష్ బాబు గారు స్పందించి ఆ ఆడపిల్లకి రక్షణగా ఉంటున్నారు అలాగే ఆడపిల్లలను ఎవరైనా ఏడిపించినా ఆడపిల్లల మీద అగాధ్యాలు చేసినా వెంటనే వాళ్ళ తాట తీయండి అని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్డర్స్ కూడా వేశారు ఆ రోజు అమరావతిలో మహిళల్ని బట్టలు ఊడదీసి వాళ్ళంత అసభ్యకరంగా వాళ్ళని కొట్టి అలాగే చాలామంది ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మాలాంటి చాలామంది ప్రజాప్రతినిధుల్ని పూర్తిగా అసభ్యకరమైన పోస్ట్ పెట్టి ఎంతో హింసించేవాళ్ళు ఈరోజు చూసుకున్నట్టయితే మహిళల్ని భద్రతతో బాధ్యతగా ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా ఎవరైనా కామెంట్ చేస్తే ఊరుకోను అని ఒక నిర్ణయం చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మహిళాలోకం అంత కూడా రుణపడి ఉంటామని మనందరం కూడా తెలియజేసుకోవాలి ముఖ్యంగా అమ్మని చెల్లిని బయటకు గెంటేసినటువంటి నాయకుడున్న ఈ జిల్లాలో మమ్మల్ని అందరినీ సొంత అక్కచెల్ల చూసుకుంటున్నటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా క్షేమంగా ఉన్నారు ముఖ్యంగా గత కాలంలో చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ అని ఒక ఎక్స్ప్రెస్ తీసుకురావడం జరిగింది మహిళలకి ఒక బిడ్డను జన్మనిచ్చిన తర్వాత ఆ మహిళని ఆ బిడ్డని తీసుకెళ్లి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో దించడం జరుగుతుండేది అతి గత కాలంలో దాదాపు పదిహేను లక్షల మంది మహిళలకి అది ఎంతో సేవ చేసింది కానీ గత సైకో జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలో ఉన్నటువంటి పులివెందుల పులి అని చెప్పుకుంటున్నటువంటి పిల్లి మనందరం కూడా మాట్లాడితే వెంటనే ఏదైనా వేరే రాష్ట్రానికి పారిపోతున్నటువంటి ఒక అసమర్థుడు మహిళల తాలూకా ఎన్ని పథకాలు క్యాన్సిల్ చేశాడు అంటే చాలా పథకాలు ఒకటి కాదు రెండు కాదు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎన్టీఆర్ బేబీ కిట్స్ అన్నామృతం తల్లి సురక్షా పథకం సామూహిక సీమంతాలు మహిళలకి ఉచిత వైద్య పరీక్షలు బాలామృతం తల్లి బిడ్డ చల్లగా సైకిళ్ల పంపిణీ సకల బాలికల సంరక్ష పెళ్లి కానుక దీపం పథకం డోక్రా మహిళలకి రుణాలు ఇలాంటి చాలా పథకాలను రద్దు చేసి మా అక్క అందరికి కూడా నెలకి మూడు వేల రూపాయలు ఇస్తాను బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీ అందరికీ కూడా నేను డబ్బులు ఇస్తానని నమ్మబలికి ఎవరికీ కూడా పైసా ఇవ్వకుండా తిరిగి డోక్రా గ్రూపులందరికీ కూడా ఈ రోజు గ్రూపులు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రిక డాక్రా గ్రూపులు పెట్టి మహిళలందరినీ ఆర్థికంగా ఎదగడానికి చేయూతనిస్తే అలాంటి డోక్రా గ్రూపులకి రుణాలు ఇవ్వకుండా డోక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు డబ్బులు తినేసినటువంటి దేవాతకుడు ఎవరయ్యా అంటే సైకో జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికి కూడా చెప్పక తప్పదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్యకర్తలు కాదు అందరూ లీడర్లు మీరందరూ కూడా సమావేశాలకు వెళ్ళి చెప్పే పరిస్థితి సమావేశాల్లో కానీ మొత్తం యాభై శాతం మంది మహిళలు కూడా ఆయన వెంట నడిచి మహిళల ఓట్లు అత్యధికంగా పడినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం నాలుగవసారి కూడా గెలిపించుకున్నామని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా అందరికీ కూడా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను మన పిల్లల్ని కానీ మహిళల్ని కానీ దయచేసి గౌరవించండి మహిళల మీద జరుగుతున్నటువంటి చిన్న చిన్న అగాయ్యాలు చిన్న చిన్న వాటిలనే కూడా మనం మారితేనే మారుతాయి ఎందుకంటే ఎంతమంది పోలీసులు ఉన్నా కానీ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పోలీసుల లాగా ఉండి మహిళలు రక్షించమని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక గిరిజన మహిళనే నేను ఈ రోజు రాష్ట్ర మంత్రిగా ఇక్కడ ఉన్నాను అంటే ఒక సామాన్య గిరిజన కుటుంబంలో పుట్టి నాలాగే ఇంకొక ఇద్దరు సోదరి ఉన్నారు ముగ్గురు మహిళా మంత్రులు గత కాలంలో మహిళా మంత్రుల లాగా ప్రశ్నలకు మాత్రమే కనిపించే మంత్రులు కాదు స్వశక్తితో నిర్ణయాలు తీసుకొని మీరు చేయండి అని భుజం తట్టి మమ్మల్ని ముందుకు పంపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించిన మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు జై హిందై తెలుగుదేశం లోకేష్ బాబు గారి నాయకత్వం జోహార్ ఎన్టీఆర్ జై తెలుగుదేశం ధన్యవాదాలమ్మా స్త్రీ శక్తి మీద ఇప్పుడు మాట్లాడడానికి జాతీయ అధికార ప్రతినిధి టి జ్యోత్సనా గారిని ఆహ్వానిస్తున్నాం అందరికీ నమస్కారం స్త్రీ శక్తి అనేటువంటిది ఒక పదం కాదు తెలుగుదేశం పార్టీకి స్త్రీల పట్ల మహిళల పట్ల ఉన్నటువంటి నిబద్ధతకి అది ఒక రూపం ఇవాళ ఆరు పాయింటర్స్ ఏవైతే పార్టీ నుంచి ఇస్తున్నారో అందులో స్త్రీలకి ఏ విధమైనటువంటి ఒక ఇంపార్టెన్స్ పార్టీ ఇస్తోంది అనడానికి ఇంతకు మించినటువంటి నిదర్శనం లేదు ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను ఏ విధమైనటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి నేను ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద నుంచొని మాట్లాడగలిగేటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అలాంటి పార్టీకి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా రుణపడి ఉంటాను నా నాయకుడికి రుణపడి ఉంటాను అలానే ఇందాక నుంచి వింటూ ఉన్నాం ముగ్గురు శక్తులు అక్కడ కూర్చుని ఉన్నారు నేను ఈ మాట చెప్పాలి ఎందుకనంటే నడి రోడ్డు మీద ఏ విధంగా సవితమని ఆ రోజున అవమానించారో నేను చూసా నేను మాట్లాడా అనితమ్మని ఏ రకంగా అవమానించారో నేను చూసా నేను మాట్లాడా ఆ రోజున నేను వెళ్ళి ప్రతిరోజు కూడా టీవీ డిబేట్లలో ఏంటయ్యా మీరు మాట్లాడేది మా తెలుగు మిడల గురించి అని అన్న సంధ్యమ్మ గురించి మాట్లాడా అక్కడ కూర్చున్నటువంటి మా బండారు శ్రావణి గురించి మాట్లాడా అక్కడ కూర్చొని దర్శిలో కంటెస్ట్ చేసి చాలా స్వల్పమైనటువంటి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి మా లక్ష్మిని గురించి మాట్లాడా అక్కడ కూర్చున్నటువంటి ఇదే కడప గడ్డ మీద నిలబడి కలబడి పోరాడి గెలిచినటువంటి మా మాధవమ్మ గురించి మాట్లాడ ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్క మాట అన్నారు అప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా మహిళలని నా తెలుగుంటి ఆడపడుచులు అన్నటువంటి మాట వాళ్ళ నోట్లోంచి తీసుకురాలా కానీ మన అన్న మనందరి ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున నా తెలుగుంటి ఆడపడుచులు అనేటువంటి ఒక మాటతోని తన ప్రసంగాన్ని మొదలు పెట్టారు ఆడబిడ్డలకి ఏ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఏ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఇక్కడ స్టేజ్ మీద నిలబడి కూర్చునున్నటువంటి ప్రతి ఒక్క నాయకురాలు ఇవాళ చెప్తుంది అలానే స్టేజ్ ముందర కూర్చున్నటువంటి ఒక చిన్న మాట చెప్తా మీలో ఎంతమందికి తను తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ దుర్గా అని ఒక కార్యకర్త ఉంటుంది ఎక్కడ ఏ రోజున ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం జరిగిన ఒక మీటింగ్ జరిగిన తన స్కూటర్ వేసుకొని బాబు గారి నాయకత్వం వర్థిల్లాలి తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఎంత అయినా సరే తన స్కూటర్ మీద నడుచుకుంటూ తన స్కూటర్ మీద నడుపుకుంటూ వస్తుంది అలాంటి కార్యకర్తలు మహిళలు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ ఎందుకనంటే ఈ పార్టీ పుట్టింది మహిళా సాధికారత కోసం ఇవాళ చాలా పార్టీలు మాట్లాడతాయి స్త్రీ శక్తి గురించి చాలా పార్టీలు మాట్లాడతాయి విమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ మనస వాచ కర్మణాదాన్ని చేసి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ దాన్ని